శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై పదమూడు నుంచి పంతొమ్మిదవ తారీఖు మధ్యలో మిథున రాశి వారికి జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ప్రస్తుతం మిథున రాశి వారికి రాశి యందే రవిగ్రహ సంచారం చాలా ఉత్సాహాన్ని, విజయావకాశాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏ పని ప్రారంభించినా అది అటు దైవ సహకారంతో కానీ వ్యక్తిగత సామర్థ్యంతో కానీ కంప్లీట్గా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. మీ పై అధికారుల యొక్క మన్ననల్ని, వారి యొక్క అభిమానాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువుతో రవి కలిసి ఉండడం వలన మీ టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరు చేయలేని అసాధ్యమైనటువంటి పనిని మీరు సాధ్యం చేయడం వలన మీ యొక్క సొసైటీలో కానీ మీ యొక్క ఆఫీస్లో కానీ మీకు ఒక మంచి గుర్తింపు లాంటిది రావడం జరుగుతుంటుంది. తద్వారా మీ యొక్క హోదా కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే మనకి జూలై పదహారు తర్వాత రవి సంక్రమణం పదహారో తారీఖున ధనస్థానంలో ఉన్నటువంటి బుధగ్రహంతో కలిసి బుధాదిత్య యోగం ఏర్పడడం జరుగుతుంది. ఇప్పుడు రాశిలో రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు ధనస్థానంలో ఉంటూ రవితో కలవడం వలన వ్యక్తిగత సామర్థ్యంతో ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మీ కుటుంబంలో ఒకరికి కొత్త ఉద్యోగం కానీ ప్రభుత్వ పదవి కానీ రావడం జరుగుతుంటుంది. కుటుంబ సభ్యుల యొక్క ఆదాయం పెరగడం వల్ల కొంతవరకు కుటుంబంపై మీ యొక్క బాధ్యత తగ్గుతూ ఉంటుంది. వారు కూడా కొంతవరకు కుటుంబ అవసరాలకి ఆర్థిక పరంగా సహకరించడం వల్ల మీ బాధ్యత కొంత తగ్గడం వల్ల కొంత ధనాన్ని మీరు మిగిల్చుకోవడం కానీ అది వేరే విధంగా ఇన్వెస్ట్ చేయడానికి ఉపయోగపడే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా స్థిరాస్తులపైన, అలాగే సొంత గృహం పైన, భూములపైన ఆదాయం వస్తుంది. అలాగే మీరు నూతనంగా ఒక గృహం కొనాలని కానీ స్థిరాస్తి కొనాలనే మీ ప్రయత్నం తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. అంటే వ్యక్తిగత సామర్థ్యం ఉంది, ధనస్థానం కూడా బాగుంది. చతుర్థాధిపతి బుధుడు ధనస్థానంలో ఉండడం వల్ల కంపల్సరిగా ఏదో ఒక స్థిరాస్తి కానీ గృహ అవసరాలకి ముఖ్యమైనటువంటి ఖరీదైనటువంటి గృహోపకరణాలు కానీ కొనే అవకాశం ఉంది. పైపెచ్చు మనకి శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు. శుక్రుడు పన్నెండులో ఉన్నప్పుడు కామన్గా ఎక్కువగా ఎంటర్టైన్మెంట్కి, విందు వినోదాలకి, విలాసాలకి ఎక్కువ ఖర్చు అవుతుంటుంది. పంచమాధిపతిగా వ్యయ స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు మీలో ఒక హ్యాబీ ఉంటుంది. ఏదో ఒక సినిమా తీయాలనో, లేదంటే ఒక షార్ట్ ఫిలిం తీయాలనో, లేదంటే ఒక విదేశం వెళ్ళాలనో, లేదంటే ఏదైనా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనో, ఇటువంటి ఆలోచనలతో కొంత ధనాన్ని మీరు ఎంటర్టైన్మెంట్ కానీ మీ యొక్క ఆలోచనలు తగిన విధంగా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు ఖర్చు పెట్టినటువంటి ధనం, పెట్టుబడి పెట్టిన ధనం కానీ ఎవరికైనా బహుమతిగా ఇచ్చినా అప్పుగా ఇచ్చినా కూడా తిరిగి రావడం అన్నది ఇంచుమించుగా అసాధ్యం. కాబట్టి ఏదైనా మీరు ప్రయత్నం చేసినప్పుడు మీ యొక్క స్థాయికి తగ్గట్టుగానే చేయాలి తప్ప అధికంగా చేయడం వల్ల ఇబ్బంది కలగడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనందుకు మీ యొక్క ఎంతైతే మనం ఖర్చు పెట్టగలం, ఎంతైతే మన స్థాయి ఉందో అంతవరకే చేయండి తప్ప అదనంగా మాత్రం పెట్టవద్దు. అయితే ఈ సమయంలో మీరు మీ యొక్క విజయానికి గుర్తుగా మీ ఫ్రెండ్స్ని కానీ బంధువులను కానీ కంపల్సరీగా వాళ్ళకి ఒక మంచి పార్టీ ఇవ్వడం, అలాగే వారికి కొన్ని బహుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఏదైనా ఒక వివాహ కార్యక్రమంలోనో ఒక పార్టీలోనో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీ పాత మిత్రులో, పాత బంధువులో, పాత స్నేహితులో కలబడడం, వారికి మీరు ఎంతో కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఎప్పుడైనా మిథున రాశి వారి, మిథున లగ్నం వారికి ఆర్థిక పరంగా వాళ్ళు ముందు ఏదో కొంత బడ్జెట్ అనుకుంటారు. సాధారణంగా దాన్ని మించిన బడ్జెట్తో ఖర్చు అవ్వడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడదాం అనుకుంటే కంపల్సరీగా లక్ష యాభై రెండు లక్షలు కూడా అవుతుంటుంది. కాబట్టి ముందుగానే బడ్జెట్ వేసుకొని తగు విధంగా ముందుకు వెళ్ళడం మంచిది. అలాగే మనకి కుజుడు ప్రస్తుతం మూడో స్థానంలో ఉండడం వల్ల చాలా ధైర్యంగా ఏ నిర్ణయం ముందుకు తీసుకెళ్తారు, పాత మిత్రుల్ని కలుసుకుంటారు. అలాగే స్థిరాస్తి అమ్మే విషయంలో కానీ కొనే విషయంలో కానీ చిన్న చిన్న ఇబ్బందులు రాకుండా చాలా వరకు జాగ్రత్త వహించడం మంచిది. మరీ ముఖ్యంగా దశమ స్థానంలో శని భగవానుడి స్థితి వల్ల మీరు ఎంత కష్టపడినప్పటికీ సకాలంలో వస్తుందనుకున్నటువంటి ప్రమోషను, అభివృద్ధి రాకపోవడం వల్ల ఉద్యోగం మారదామని మీ ప్రయత్నం చాలా వరకు ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా ఈ సమయంలో చాలా వరకు ఒక కొత్త ఉద్యోగం చేతికి వచ్చిన తర్వాత మాత్రమే పాత ఉద్యోగాన్ని మానవలసి ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగం ఉన్న వాళ్ళు ఉన్నదాన్నే కంటిన్యూ చేసుకుంటే మంచిది. కొత్తగా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మాత్రం కంపల్సరిగా మీరు ఎంతైతే మీ యొక్క నెల జీతం అనుకుంటున్నారో అంత జీతం రాకపోవచ్చు. గతంలో మీరు నెలకు ఒక మూడు లక్షలు ఐదు లక్షలు సంపాదిస్తే ప్రస్తుతం ఇంచుమించుగా దాంట్లో ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అంటే గతంలో లక్ష వస్తే ఇప్పుడు ఒక డెబ్బై ఎనభై వేలు వచ్చినా సరే చేరిపోవడం మంచిది. మీరు ఆలస్యం చేసే కొద్దీ మాల మీ యొక్క గ్రేడ్ కూడా తగ్గిపోతుంటుంది. కాబట్టి ఈ విషయంలో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే సక్సెస్ వస్తుంది. అలాగే మీరు ఈ సమయంలో భాగ్యస్థానంలో రాహు ప్రభావం వల్ల కంపల్సరీగా మీరు ఒక రైల్వే డిపార్ట్మెంట్లో కానీ, ఆర్టీసీలో కానీ, ఎయిర్లైన్స్లో కానీ, అంటే ప్రయాణానికి సంబంధించినటువంటి సంస్థలో ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. మీరు కూడా తరచుగా ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. సో ఏదైనా మిథున రాశి వారు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వారిలో సక్సెస్ రావడం కంపల్సరీగా జరుగుతుంది. స్వస్తి. జ్యోతిష శాస్త్రరీత్యా గోచార ఫలితాలను నమ్ముతున్నవారు ప్రధానంగా గ్రహాల యొక్క సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనం ప్రధానంగా కొంతమంది దేవతల్ని కంపల్సరిగా ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఐదుగురు దేవతలను అయితే కంపల్సరిగా పూజించవలసి ఉంటుంది. అందులో ప్రధానంగా గణపతి అంటే విఘ్నేశ్వరుడు, అలాగే సూర్య భగవానుడు, అలాగే దుర్గా అమ్మవారు, విష్ణుమూర్తి, శివుడు. ఈ ఐదు ప్రధాన గ్రహాల్ని, ప్రధాన దేవతల్ని పూజించడం వల్ల ఐదు ప్రధాన గ్రహాలు ఉంటాయి. మనకు ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో రెండు ఛాయాగ్రహాలు, రెండు వెలుతురునిచ్చే గ్రహాలు, ఐదు మెయిన్ గ్రహాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. అవి శని, గురువు, కుజుడు, బుధ, శుక్రులు. అందుకనే ఈ పంచమహాపురుష యోగాలు కూడా ఈ ఐదు గ్రహాలను బట్టే ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మనం ఈ ఐదుగురు దేవతల్ని ప్రధానంగా ఆరాధించడం వల్ల ఈ ఐదు గ్రహాలు యాక్టివేట్ అయ్యి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారు ప్రతిరోజు పూర్తిగా ధ్యానం పూజ చేసే ఓపిక లేకపోయినా ఒక అగరబత్తి భగవంతుని ముందు వెలిగించడం వల్ల మీ యొక్క ఉద్యోగపరమైన సమస్యలు తొలగే అవకాశం ఉన్నది. అలాగే ఆర్థిక పరంగా ఎవరైతే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు మరి నైవేద్యాన్ని, ఏ నైవేద్యం అన్నా పర్లేదు, అది భగవంతుడికి సమర్పించడం వల్ల, అది అటుకులో, శనగలో, కొబ్బరికాయలో, అరటిపళ్ళు సమర్పించడం వల్ల మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యలు నెరవేరుతూ ఉంటాయి. అలాగే అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యం సమకూరుతూ ఉంటుంది. అంటే ఏదో ఒక దేవతకి, ఎక్కువగా శివుడికి అభిషేకం చేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. వివాహ సమస్యలు ఉన్నవారు, వివాహం కావలసిన వారు భగవంతునికి పూలతో అలంకరించడం వల్ల, ఎక్కువగా పూలతో అలంకరించడం వల్ల వివాహ సంబంధించినటువంటి సమస్యలు తొందరగా వివాహం జరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి రోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం జరుగుతూ ఉంటుంది. అందులో సూర్య భగవానుడు తలుచుకుంటే సమస్తం ఇవ్వగలడు. సమస్త దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఏకైక మార్గం సూర్య ఆరాధన. మరి ఇంకా జటిలమైన సమస్యలు ఉన్నవాళ్ళు మరి హోమం చేయడం వల్ల, అది అగ్నిదేవుని సంతృప్తిపరచడం వల్ల మనకి మిగతా దేవతలు కూడా సంతృప్తి చెందుతూ ఉంటారు. బట్ ఏదైనా సింపుల్గా ప్రధానంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఐదుగురు ప్రధాన దేవతలైనటువంటి విఘ్నేశ్వరుడు, సూర్యభగవానుడు రెండు కంపల్సరీ మొదలెడతాం. రోజు సూర్య నమస్కారం, విఘ్నేశ్వరుడు పూజ.
విష్ణుమూర్తి ప్రసన్న నిమిత్తం మీరు విష్ణు సహస్రనామం చదవచ్చు, లేదంటే గోవిందనామాలు చదవచ్చు. శివుని యొక్క ప్రసన్నం కోసం శివుడు సంబంధించింది కనీసం అభిషేకం చేసినా, ఒక ఓం నమశివాయ మంత్రం చదివినా, కనీసం విభూతి ధరించినా కూడా శివానుగ్రహం లాభిస్తుంది. ఇంకా దుర్గా అమ్మవారు శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమర్చన, దుర్గా అష్టోత్తరం సింపుల్, మీరు ఏమీ కష్టపడక్కర్లేదు. మీకు వచ్చినంతలో ఏది చదివినా కూడా ఈ దేవతలు సంతృప్తిపరుస్తారు. అయితే ఒక రోజులో మాత్రం ఇది సాధ్యం అవుతుంది, ఏదో ఈరోజు చేస్తాం అన్నట్టు కాదు. మీరు మన కంటిన్యూగా మనం ఏదైతే చేయవలసి ఉందో, ఏదైతే పూజలో నిత్యకర్మలో నిత్య పూజలో చేస్తూ ఉంటే భగవంతుడు సమయం వచ్చినప్పుడల్లా మనం దాన్ని యాక్టివేట్ చేసి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మనం బ్యాంకులో ధనం వేస్తే ఏ విధంగా క్రెడిట్ అవుతుందో మన పుణ్యకర్మలు కూడా ఆ విధంగా క్రెడిట్ అయ్యి మనకి అవసరం వచ్చినప్పుడు అవి ఉపయోగపడుతుంటాయి. సో ఏదైనా ఏదో ఒక మంచి కార్యక్రమం రోజు చేయడం వల్ల, ఏదో తోచినటువంటి దానాన్నో ధర్మాన్నో లేని వారికి చేయడం వల్ల కంపల్సరీగా మనకి ఆ దైవ అనుగ్రహం సదా లభిస్తూ ఉంటుంది. ఆ నవగ్రహాల కృప ఎప్పుడూ ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా సూక్ష్మంలో మోక్షం, పెద్ద ప్రయత్నం చేయక్కర్లేదు, చిన్న ప్రయత్నంతో దేన్నైనా సాధించవచ్చు. అయితే ఒక సాధన, ఓర్పు, సహనం ఉండడం కంపల్సరీ. స్వస్తి.